omnamahshivaya. భక్త మహాశైల విజ్ఞప్తి. శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ నాగేశ్వర స్వామి వారి యొక్క ఆలయం అనగా మన శివాలయం రేపు బుధవారము సంకష్టహర చతుర్థి సందర్భముగా రేపు ఉదయం గణపతికి పంచామృత సుగంధద్రవ్య అభిషేకము మరియు సహస్ర దుర్వాంకుర అర్చన, ప్రదోషకాల వేళ 6:30 గణపతికి దూర్వాంకుర అష్టోత్తర పూజ మరియు లక్ష్మీ గణపతి హోమం జరుగుతోంది. భక్తులందరూ విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. హర.